మనుబోలులోని రెవెన్యూ కార్యాలయంలో డీలర్లకు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తహసీల్దార్ రమాదేవి డీలర్లకు పలు సూచనలు చేశారు. అరవై ఐదేళ్లు పైబడిన లబ్ధిదారుల ఇళ్ళవద్దకే వెళ్లి సరుకులు ఇవ్వాలన్నారు. బియ్యం, ఇతర సరుకుల పంపిణీ దుకాణాల వద్ద ఒకటో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు ఇవ్వాలని సూచించారు. ఇంకా పలు అంశాలపై ఆమె డీలర్లతో చర్చించారు. ఈ సమావేశంలో ఉప తహసీల్దార్ ప్రదీప్, సివిల్ సప్లై ఉప తహసీల్దార్ రవి, చౌక దుకాణదారుల అధ్యక్షులు గోను దశయ్య తదితరులు పాల్గొన్నారు.
యాడ్ చేసింది నలభై తొమ్మిది
నలభై తొమ్మిది అడుగులు, నలభై తొమ్మిది యాభై.
నాకు పాత సిస్టమ్ తీయేస్తారు మేడం. స్మార్ట్ కార్డ్స్ వేసుకోవడం కూర్చున్నవి. అది నా పాయింట్.
ఎందుకు డోర్ డెలివరీ పోవట్లేదా మనము?
ఫైవ్ ఫైవ్ డేస్కి ఎయిటీ పర్సెంట్ అవుతుంటే మన సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఇంకా కొందరు కొన్ని షాపులలో కమ్యూనికేషన్ గ్యాప్. యాజ్ యూజువల్ మీకు తెలుసు, రేపు ఇరవై ఐదు నుంచి డోర్ డెలివరీ రేషన్ స్టార్ట్ చేయాలా. అందరికీ అందరికీ స్టాక్ వస్తుందా? గోడౌన్ నుంచి
ఈరోజు స్టార్ట్ చేశారు మంగళవారం మండలం.
ఈరోజు స్టార్ట్ చేశారా?
To the M L S point D T అన్నాడు. ఒక లెటర్ ఏమన్నా నేను పోతాను అంటాడు.
ఇంతకుముందు బయట కాడ పంపిస్తున్నారు మేడం. బయట కాడ కరెక్ట్గా వచ్చేది.
బయట బయట ఏమెంట్ పెట్టుకుంటున్నాను మేడం.
బయట ఏమైంది?
యావరేజ్ టూ రెండు బస్సులు తగ్గుతున్నాయి మేడం.